Welcome to fact check. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ కారణంగా ఎంత మేలు జరుగుతోందో కానీ అంతకు మించి నష్టము జరుగుతోంది. తాజాగా మనుషుల్ని అత్యంత ఘోరంగా చంపుతున్న వ్యాధి కూడా టెక్నాలజీ ద్వారానే వస్తోంది అని గుర్తించారు. ఆ వ్యాధి పేరే స్క్రీన్ టైం. మనలో చాలామంది ఉదయం లేవగానే మొట్టమొదటిగా ఏం చేస్తారని ఆలోచిస్తే చేతిలోకి సెల్ ఫోన్ తీసుకుంటారు. అర్ధరాత్రి మెలకు వచ్చినా ఫోన్ తీసి చూసుకుంటారు. మళ్ళీ పడుకోబోయే ముందు కాసేపు ఫోన్ చూసి పడుకుంటారు. అంటే నిద్ర లేచిన వెంటనే ఫోన్, పడుకునే ముందు ఫోన్. ఈ మధ్యలో ఫోన్తో పాటు ల్యాప్టాప్ కూడా వచ్చింది. వీటిని చూసే సమయమే స్క్రీన్ టైం. ఇది పెరుగుతున్న కొద్దీ ముప్పు పెరుగుతుంది. టెక్నాలజీలో వస్తున్న మార్పుల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవనశైలి పూర్తిగా మారిపోతోంది. పగలు రాత్రి తేడా లేదు. గంటల కొద్దీ సమయం కంప్యూటర్ల ముందు కూర్చొని ఉద్యోగులు విధులు నిర్వహిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇదే అనేక రకాల ఆరోగ్య సమస్యలకి కారణం. పద్దెనిమిది గంటల పాటు ఓ మనిషి మెలకువతో ఉంటే అందులో పన్నెండు గంటల పాటు స్క్రీన్ టైంకే కేటాయిస్తున్నారంటే అది ప్రమాదకరమైన సంకేతం. ఇటీవల కాలంలో చిన్న వయసులోనే గుండెపోటు లాంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొనేవారు పెరిగిపోయారు. పలు కార్పొరేట్ కంపెనీల్లో ఉద్యోగులు గుండెపోటుతో మరణిస్తున్న ఘటనలు పెరుగుతున్నాయి. ఇటీవల లక్నోలోని హెచ్డిఎఫ్సి ఉద్యోగి సదా ఫాతిమా అనే మహిళ బ్యాంకులోనే గుండెపోటుతో కుప్పకూలారు. మరో ప్రముఖ IT సంస్థలో పనిచేస్తున్న నలభై ఏళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆఫీస్లోని వాష్రూమ్లోనే గుండెపోటుతో కుప్పకూలిపోయారు. గతంలో అయితే అరవై ఏళ్ళు పైబడిన వారికే గుండెపోటు వస్తుందనే భావన. కానీ ఇప్పుడు పనొత్తిడి, నిద్రలేమి, మారిన ఆహారపు అలవాట్లతో పాటు స్క్రీన్ టైం పెరుగుతుండటం కూడా చిన్న వయసులోనే గుండెపోటు వచ్చేందుకు ప్రధాన కారణం. అమెరికాలో లాంటి దేశాల్లో సగటున నలభై ఐదు ఏళ్లకి గుండెపోటు వస్తుందంటే భారత్లో మాత్రం ముప్పై ఐదు ఏళ్ల వయసులోనే వచ్చేస్తోంది. ఇప్పుడు ఈ రోగాలు పెరిగిపోవటానికి కూడా స్క్రీన్ టైమే కారణం. మొబైల్, ల్యాప్టాప్, టీవీ ఇలా ఏవైనా కానీ రోజుకి సగటున ఎనిమిది నుంచి పది గంటల వరకు స్క్రీన్ చూస్తున్నారు. ప్రివెంటివ్ మెడిసిన్ రిపోర్ట్స్లో ప్రచురించిన నివేదికల ప్రకారం రోజుకి ఆరు గంటలకి పైగా టీవీ చూడడం లేదా కంప్యూటర్లను ఉపయోగించడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు వస్తున్నాయి. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే స్క్రీన్ టైంని తగ్గించుకోవాలి. కంప్యూటర్ల ముందు ఉద్యోగం చేసేవారు ఆ పని వరకు పరిమితమైతే చాలు. బయట కూడా అదే పని చేస్తే స్క్రీన్ టైం పెరుగుతుంది. అందుకే వీలైనంత వరకు స్క్రీన్ టైం తగ్గించుకొని శారీరక పనులకి ప్రాధాన్యం ఇస్తే ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. స్క్రీన్ టైం ముప్పు నుంచి బయటపడచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.